గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మద్యం మత్తు మనిషితో ఏమైనా చేయిస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. మత్తు ఈ లోకాన్నే మర్చిపోయేలా చేస్తుంది. ఈ మద్యం మత్తులో రక్త సంబంధాలు కూడా కనిపించవు. తాజాగా మద్యం మత్తులో ఓ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? కన్న తండ్రినే కత్తితో అత్యంత దారుణంగా పొడిచి అంతమొందించాడు. పాపం ఆ తండ్రికి తెలీదు తన కన్న కొడుకు చేతుల్లోనే తన ప్రాణాలు పోతాయని. ఆ మద్యం మత్తులో రాక్షసత్వం బయటపడి చివరకు కన్న తండ్రినే కానరాని లోకాలకు పంపించాడు ఓ కుమారుడు. మద్యం మత్తు కుటుంబాలను కల్లోలం చేస్తోంది. మత్తులో ఏం చేస్తున్నారో తెలియక కన్నవాళ్లనే కడతేరుస్తున్నారు. మందు తాగొద్దు అని తండ్రి చెప్పినందుకే ఓ కుమారుడు అత్యంత కిరాతకంగా కత్తితో పొడిచి అంతమొందించిన ఘటన సిద్దిపేట జిల్లాలో జరిగింది. దౌలతాబాద్ మండలం అహ్మద్ నగర్కు చెందిన షేక్ వలీఖాన్ కు అమీర్ బీ అనే కుమార్తె, ఫటాన్ ఫారూక్ అనే కుమారుడున్నారు. కుమార్తెను అదే గ్రామానికి చెందిన షాదుల్లాకిచ్చి వివాహం చేశాడు. కుమారుడికి జకీరా బేగంతో 14 ఏళ్ల కిందట వివాహమైంది. తండ్రితో కలిసి ఫారూక్ వ్యాపారం చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఫారూక్ ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఫారూక్ మద్యానికి బానిసై తరచూ ఈ మత్తులో భార్యా పిల్లల్ని కొట్టేవాడు. అయితే ఈ క్రమంలోనే మద్యం తాగి ఇంటికొచ్చారు. గమనించిన తండ్రి నీ తీరు సరిగ్గా లేదు, మార్చుకోవాలని చెప్పాడు. దీంతో మాట మాట పెరిగి పెద్ద గొడవకు దారితీసింది. ఇంట్లో ఉన్న చాకుతో తండ్రి కడుపు, జబ్బా, కాలుపై పొడిచేశాడు. కుటుంబ సభ్యులు వారించేలోపే దాడికి తెగబడ్డాడు. అరుపులకు ఇరుగు పొరుగు వాళ్లు వచ్చేసరికి షేక్ వలీఖాన్ తీవ్ర గాయాలతో రక్తపు మడుగులో స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు. కారులో గజ్వేల్ హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే మృతి చెందాడు. వలీఖాన్ భార్య అఫ్జల్ బీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు. గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. నిందితుడు పఠాన్ ఫారూక్ నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్నారు. రిమాండ్కు తరలించినట్టు పోలీసులు వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.